ఈరోజు మన అఖిల పక్షం వాళ్ళు ఏదైతే బీసీ రిజర్వేషన్ 42% అని బంతాలు ప్రకటించారు కదా, దీని మీద అసలు పబ్లిక్ లో స్పందన అనిపిస్తుంది, ఎందు గురించి అంటే?
స్పందన ఉంది, ఎక్కువ ఓన్లీ ఫోర్స్ చేస్తలేము. ఎందుకంటే ఇప్పుడు అందరు తెలుసు, బీసీలది రేవంత్ రెడ్డి డిక్లేర్ చేసి, రేవంత్ రెడ్డి డిక్లేర్ చేసాం.
ఆ, ఆ.
దాన్ని మేము అందరం స్వాగతం చేసినాం, ఆల్ పార్టీలు చేసినారు.
స్వాగతించాం.
కనుక ఇది ఏంటంటే అందరినీ ఫోర్స్ చేస్తలేము, కొద్దిగా అయినంత మట్టుకు అయితే అవుతుంది.
ఇప్పుడు మనము అయితలేదు, మనం ఫోర్స్ చేస్తలేము అంటున్నాం. ఇప్పుడు రేపు పొద్దుగాల సెంట్రల్ గవర్నమెంట్ కు చూపించాలనుకున్నారు అనుకో, మేము ఇట్లా తలపెట్టడం సక్సెస్ అయిందంటే సెంట్రల్ గవర్నమెంట్ అసలు సక్సెస్ కాలేదంటారు, దానికి జవాబు ఏంది?
అయితే మీరు అన్నట్ల పొద్దునే అన్ని అయితే మేము బంద్ చేయించినాం. పొద్దున ఏదో ఇప్పుడిప్పుడు ఓపెన్ చేసుకుంటున్నారు, ఎక్కువ ఫోర్స్ చేస్తలేము, అయినంత మట్టుకైతే మంచిగా అయితే.
అంటే అసలు యాక్చువల్ అయితే స్వచ్ఛందంగా బంద్ చేయాలి, ఇది మన గురించి జరుగుతుంది కాబట్టి స్వచ్ఛందంగా ఎవరు బంద్ చేస్తలే.
అదే వాస్తవం.
ముఖ్యంగా వైన్సులు కుల్లనే ఉన్నాయి, అన్ని కుల్లనే ఉన్నాయి.
కానీ ఇప్పుడు ఇక మేమేందంటే ఎక్కువ ఫోర్స్
మీరు అన్నట్టు
అన్నాను
చేస్తలేము అన్న.
మీరు అన్నట్టు ఇక్కడ ఉన్న వాళ్ళంతా నార్త్ ఇండియన్స్.
అన్నాను.
ఎవరైతే వ్యాపారంలో వాళ్ళు దీన్ని రెచ్చగొట్టే విధంగా ఈ షాప్స్ తెరిచి అయితే బీజేపీ యొక్క ఇచ్చిన వాళ్ళ బీసీకి వ్యతిరేకంగా ఉందో వాళ్ళు సరైన వీళ్ళు వాళ్ళకి కొత్త పడుతున్నారు. కానీ ఈ బంద్ని ఇంకో రూపంగా లేదు. మీకు తెలుసు, హైదరాబాద్ లో అంటే అందరు కలయక ఉంటారు.
ఇది గంగా జమున
అదే మీరు అదే పల్లె ప్రాంతంలోకి వెళ్ళండి, ఈ బంద్ సంపూర్ణంగా ఉంది, విజయవంతంగా ఉంది. మరి ముఖ్యంగా మీకు ఒక్క ఆర్టీసీ బస్సు కనిపిస్తే చెప్పండి.
ఆర్టీసీ బస్ అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఇలా పాల్గొంది కాబట్టి బంద్ ఇచ్చేది.
అంటే అందుకే అంటున్నా, ఇది బీజేపీ తొత్తులు ఎవరో దుకాణం తెరిచాడో వాళ్ళు బీజేపీ తొత్తులు అని చెప్పారు.
కరెక్ట్. అండ్ అంటే దీనికి ప్రజల నుంచి కూడా మద్దతు రావాలి. ఇప్పుడు ప్రజలు కూడా
అంటే ప్రజల నుంచి మద్దతు ఉంది. రేపు ఎన్నికలు వస్తే వాళ్ళు చూపిస్తారు వాళ్ళ ప్రతాపం ఓటు ద్వారా. ఈ రోజు మోడీ అనుకుంటూ
ఎన్నికలకి ఏడ చూపిస్తారు? ఏ బాటలకు పైసలు ఇస్తే ఓటు వేసే రకమైపోయింది ఇప్పుడు.
ఇప్పుడు ఆ జమానా పోయింది. బీసీ నిర్ణయం వచ్చింది. యావత్ తెలంగాణ బీసీ కోసం ఎదురు చూస్తున్నారు. రేపు బాటలు కాదు మాకు కావాల్సింది, రాజ్యాధికారం మేమే పాలించుకోవాలి, మేమే శాసించుకోవాలన్న నినాదం.
ఇప్పుడు ఆల్రెడీ మనకు 36% రిజర్వేషన్ ఉంది కదా, ఇప్పుడు మనం పోరాడేది ఎంత ఇంకో 6% గురించే కదా.
మా 6%లో ఎంతో మంది ప్రతినిధులు వస్తారు. అలా సీఎం రావచ్చు, జెడ్పీసీ రావచ్చు, ఎంపీటీసీ రావచ్చు, ఎమ్మెల్యే రావచ్చు, కార్పొరేటర్ రావచ్చు.
ఇప్పుడు ప్రభుత్వం నిజంగానే చిత్తశుద్ధితో ఉన్నదంటే ఏదైతే ప్రభుత్వంలో ఉన్న మంత్రులు కూడా రిజర్వేషన్ ఫస్ట్ ఇచ్చి మేము చేస్తున్నాం అనదు. ఇప్పుడు కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నారు, చాలా మటుకు రెడ్డిలకే ఇచ్చారు, మళ్ళీ అందులో బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఇవ్వచ్చు కదా.
ఇప్పుడు అది గతం జరిగిన దానికి భిన్నంగా ఇప్పుడు కొత్తగా ఏం చెప్పాడు, సాక్షాత్తు అసెంబ్లీలో పెట్టి రిజల్యూషన్ పాస్ చేసి గవర్నర్ దగ్గర పంపించారు. దీనిలో రేవంత్ రెడ్డి గారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ఈ రోజు ఇప్పుడు మటుకు ఎవరు మనకు 70 ఏళ్ళ జరిగింది. ఆయన కేవలం ఆయన మండల్ కమిషన్ వేసి చేస్తా అని చెప్పి వాళ్ళు సంగారెడ్డి చేశారు కదా, ఆ డిక్లరేషన్ పరంగా అసెంబ్లీలో పెట్టి పాస్ చేశారు.
రాజు.
దాన్ని మనం
ఇప్పుడు మనం ఇక్కడ ఇంకోటి కూడా గమనించవలసింది, నేను ఈ విషయం చాలా మందిని అడుగుని ఎవరు కూడా కరెక్ట్ జవాబు చెప్తలేరు. బీసీ సంఘాలన్నీ ఐక్యత అయితేనే మనం సాధించగలుగుతాం. ఇప్పుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ ఒక దగ్గర మీటింగ్ పెడతారు, ఆర్ కృష్ణ ఒక దగ్గర మీటింగ్ పెడతారు. వాళ్ళు కుల సంఘం నడిపించే పెద్దలే ఐక్యత లేనప్పుడు మనం ఎక్కడ అవుతాం?
అయ్యా, సంఘాలు అనేది భిన్న భావాలు, భిన్న భావాలు ఉంటాయి కానీ అందరి భిన్నత ఏకత్వం ఒకటే, మా బీసీ రిజర్వేషన్ సాధన.
భావాలు ఉండని అది ఒకటే మంచి మీద వీళ్ళు కలిసిరనుకో ప్రజలకు కూడా ఒక మంచి అభిప్రాయం పోతుంది కదా.
మీరు గతంలో చూసిన ఎక్కడెక్కడ ప్రెస్ మీట్లు పెట్టారు, ప్రెస్ క్లబ్ లో పెట్టారు, అందరి నినాదం ఒకటే కనిపించింది.
వాళ్ళు ఇద్దరు ఏడ కనిపించలేదు.
వాళ్ళిద్దరు కనిపించకపోవడం వల్ల మాకు నష్టం లేదు.
అది మేము ఇప్పుడు అడిగిన దగ్గర మాకు చాలా చాలా అన్నారు, మీరు ఈ ప్రశ్న ఎందుకు అడుగుతలేదని ఒక పెద్ద మనిషి అంటేనే నేను ఇప్పుడు టాపిక్ ఎత్తాను అనమాట.
ఇప్పుడు విషయం ఏంటంటే జాజుల శ్రీనివాస్ గౌడ్ వచ్చి మనకు అన్నం పెట్టాడు, జాజుల శ్రీనివాస్ గారికి ఏం పెట్టాం, వాళ్ళ వంతుగా బీసీల కోసం వాళ్ళు కృషి చేస్తారు, వాళ్ళు మేము స్వాగతిస్తున్నాం.
పెట్టాడు. లే చెయ్యాలి, మనం పోరాడితేనే వాళ్ళకి మనం సపోర్ట్ ఇస్తేనే ప్రజలతో అవుతుంది, కానీ లేకపోతే వాళ్ళంతా వాళ్ళు సాధించలేరు. కానీ
లేదు, దీన్ని హైదరాబాద్ పట్టణం అంటేనే మహానగరం. ఈ మహానగరంలో నార్త్ ఇండియన్స్ ఎక్కువ ఉంటారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఈ బంద్ కోసం మనం మాట్లాడదు. కేవలం మనం చేస్తున్న జిల్లాల వరకు చూడండి.
మీరు అందరిది కూడా 100% నేను అంబర్పేట నుంచి గమనించుకుంటూ వస్తున్నా, ఎక్కువ శాతం వాళ్ళ షాప్స్ ఫుల్ ఉన్నాయి. మన దాంట్లో ఏంటంటే వైన్స్ లేవు.
ఇప్పుడే మేము సుల్తానాబాద్ పోటీకి వెళ్ళాము. మా వెనుక ఎంత మంది ఉన్నా సరే మేము పోయి బంద్ చేపించి వచ్చాము. వాళ్ళు మాకు కోసం ఎదురు తిరిగారు. అరే బాబు తు హై నార్త్ ఇండియన్, హమే సౌత్ ఇండియన్, हमारे क्या होता यही है, आप ज्यादा बोलते क्या बोलेगा, फोड़ के दिखे हम जब हमारे हम हक सीधा शायद हम ऊपर देखे थोड़ी फोड़ के दिखाते।
అదైతే కరెక్ట్. మా గురించి మేము కొట్లాడుతున్నాం, మీరు మాకు సపోర్ట్ ఇయ్యరు మన గురించి.
ఈరోజు నాకు కాదు వచ్చేది, మా భావితరాల పిల్లలకు వచ్చేది, మన భావితరాలు, మన వయసు అయిపోయింది, వచ్చేది మన భావితరాలు, వాళ్ళ కోసమే ఈ పోరాటం.
ఇప్పుడు మనం ఏం చేసినా కూడా మనం ముందు తరాల కొరకే ఇప్పుడు మనం కొట్లాడేది కూడా ఏదైనా ఉండే. అంటే నేను అనేది ఏంటంటే ఇప్పుడు తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు ఫస్ట్ కేసీఆర్ ఒక్కడే ఉండే, తర్వాత ఆయన అందరినీ కలుపుకొని పోయి అందరు చేస్తేనే తెలంగాణ వచ్చింది.
అయ్యా అయ్యా అయ్యా, ఇది కేసీఆర్, అయ్యా ఇది
ఆయన ఒక్కరికే రాలే, స్టార్టింగ్ ఒక్కడే ఉండే.
కేసీఆర్ ఒక్కడే లేడు, ఉద్యమం నడుస్తూనే ఉంది, ఓన్లీ పొలిటికల్
కేసీఆర్, అయ్యా ఇది మళ్ళీ దశ ఉద్యమం, ఇది మొదటి దశ ఉద్యమం. మీరు అలా మాట్లాడదు, మీరు అట్లా మాట్లాడదు.
మళ్ళీ లే అట్లా అంటలే. ఇప్పుడు 69 ఏదైతే అయిందో
మొదటి దశ లేనే మొదటి దశ ఎక్కడ వచ్చింది? మీరు మొదటి దశలో ఎంతో మంది అమరులేరు, వాళ్ళు కూడా మనం ప్రస్తావించాలి.
చనిపోయారు కంపల్సరీ.
కేసీఆర్ ఏకతాటిపై ఆయన మీరు అన్నారు ఇప్పుడు మాట,
నేను ఆ మాట అంటలేను. నేను ఏమంటున్నా, ఉద్యమం ఫస్ట్ తీసినప్పుడు ఒక్కడు అంటే నేను అనేది మీరు నేను ప్రశ్నించిందే, నేను ప్రశ్న మొత్తం కంప్లీట్ కాకముందు మీరు చెప్తూ నేను ఏమంటున్నా అంటే ఏకవచనం కాదు.
ఆయన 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 ఇంకా ఎంతో మేధావులు ఉన్నారు. మీరు ఏకవచనంగా ప్రశ్నించాలి.
ఇప్పుడు ఆయన ఏం చేసిండు అంటే అందరినీ కలుపుకొని పోయిండు, అందరినీ కలుపుకొని పోయిన తర్వాతనే వచ్చింది కదా. ఇప్పుడు ఉస్మానియా విద్యార్థుల నాలుగు నేను అనేది ఏంటంటే ఈడ కూడా మనం కలవాలి.
ఎంత మంది లక్షల మంది మన విద్యార్థులు అసలు పాడితే ఈయన కొంచెం మాటల మాంత్రికుడు కాబట్టి ఏదో చూసి మంత్రం హైలైట్ అయినంత మాత్రాన మీడియా వచ్చింది కాబట్టి హైలైట్ అయిండు. అంత మాత్రాన ఉద్యమకారులు చిన్న చూపు చూడొద్దు.
అప్పుడు అదైతే కరెక్టే మీరు అనేది. అప్పుడు మదన్ మోహన్ గారు చేసినప్పుడు
మన కోదండ రామిరెడ్డి గారిని కూడా మనం చిన్న చూపు మిలియన్ మార్చ్ తర్వాతనే నీకు సెంట్రల్ మీకు అదే అయింది. ఆ మిలియన్ మార్చ్ కి కేసీఆర్ వ్యతిరేకంగా ఉండే, మీకు అది తెలుసో లేదో.
ఆయన మహామేధావి.
ఆ మిలియన్ మార్చ్ తర్వాతనే మీకు
తెలుసు తెలుసు
మిలియన్ మార్చ్లో వాళ్ళ కుటుంబం ఎక్కడా పాల్గొనలేదు.
సెంట్రల్ లో కదలికి వచ్చింది.
అయితే కరెక్ట్.
మిలియన్ మార్చ్ లో కేసీఆర్ కుటుంబం ఎక్కడ పాల్గొనలేదు. మీరు సాక్షాత్ తెలంగాణ
చెప్పులు దండలు వేసారు వాళ్ళకి.
అంటే మనం ఆ టాపిక్ గురించి ఎక్కువ మాట్లాడకపోతేనే మంచిది.
వచ్చిన మొదటి అదే మీరు అడిగిన
అడిగే కానీ ఇప్పుడు మనము అది హైలైట్ చేయొద్దు. మీరు బీసీ అన్నారు చూడు, మన
మా బీసీది అయితే అయ్యా నగరంలో మాత్రం పాక్షికంగా బంద్ అవుతుంది, కానీ స్వచ్ఛందంగా గ్రామాలలో ప్రతి గ్రామంలో బీసీ బిడ్డ బీసీ కూర్చున్నారు, బీసీ సాధనకే ఉద్యమిస్తున్నాం.
ఇప్పుడు ఇదనే కాదన్న, నేను చిన్నప్పటి నుంచి గమనిస్తుంది అంటే హైదరాబాద్ లో ఏది సక్సెస్ కాదు. ఇప్పుడు ఒక చిన్న కంపెనీ పెట్టినా కూడా హైదరాబాద్ లో సక్సెస్ కాదు, ఊర్లలోనే సక్సెస్ అయిన తర్వాత హైదరాబాద్ లోకి వస్తుంది. అదేందో ఇప్పుడు పెద్ద పెద్ద పార్టీలు కూడా ఫస్ట్ హైదరాబాద్ లో సక్సెస్ కావు, బయటనే అవుతాయి.
అంటే మీకు ఇప్పుడు మీరు గమనించారు, గత ఎన్నికలు చూస్తే కూడా మనకు కాంగ్రెస్ ఇక్కడ పెద్దగా, కాబట్టి మనకి ఎక్కడికి వచ్చింది బీసీ చైతన్యం అనేది అక్కడనే వస్తుంది, దాన్ని మనం స్వాగతిస్తాం.
రాలే రాలే రా ఊర్లలో. మీ పేరేనా?
మెరుగు శ్రీనివాస్ యాదవ్ అన్న, Murshidabad Telangana Janasamithi convener.
Okay, thank you, thank you అన్న. మీ పేరేనా?
రాజేష్ అండి, అంబర్పేట.
రాజేష్. ఓకే అన్న. నేను అంబర్పేటలోనే ఉంటాను నేను.
ఇంకోటి ఏంటంటే అదే అదే కలిసినాం అనుకుంటా.
Okay okay.
ఇంకోటి ఇది బీసీలకి మైనార్టీలను కలుపుతున్నారు, అది తీవ్రంగా వ్యతిరేకించాలి. ఎందుకంటే బీసీలకే తక్కువ ఉంది రిజర్వేషన్, దాంట్లో ఇంకా వాళ్ళ రిజర్వేషన్ వాళ్ళకు ఉన్నాయి, దాన్ని తెచ్చి ఇంట్లో కలపడం తీవ్రంగా వ్యతిరేకించాలి ప్రతి బీసీ నాయకుడు.
అదైతే కరెక్ట్ కరెక్ట్. అది
ఎందుకంటే మసి మూర్చి మారక చేసి వాళ్ళని తెచ్చి అందరిని తెచ్చి ఇండ్లేసి వాళ్ళకి బెనిఫిట్ చేస్తున్నారు అగ్ర కులాలకి. అదొకటి అడుగుండే ఎక్కడైనా, అది వ్యతిరేకించాలి తెగ.
అదే అడుగుతా. ఇప్పుడు ఇక్కడ మేము మన హిమ్మత్ నగర్ నారాయణగూడ దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ అన్న ఏమంటుండంటే, రాజేష్ అన్న ఏమంటుండంటే బీసీ కులాలకు ఖచ్చితంగా 42% రిజర్వేషన్ రావాలి, ఇందులో మైనార్టీలను కలుపుదామని చూస్తారు, మైనార్టీలు మాత్రం ఇలా కలవద్దు, వాళ్ళకి ఏమైనా ఇచ్చేది ఉంటే సపరేట్ ఇచ్చుకోండి.
రాజేష్ అని
కానీ బీసీ ఆల్రెడీ ఉన్నాయి వాళ్ళకు 12% రిజర్వేషన్ అని అప్పుడు రాజశేఖర రెడ్డి గారు తీసుకొని వచ్చారు.
ఆల్రెడీ ఉన్నాయి వాళ్ళకి.
ఇప్పుడు మాత్రం ఈ 42% ఖచ్చితంగా బీసీ కులాల వారికే రావాలనేది అన్నగారి నినాదం. నిజంగా కూడా ఇది బీసీ కులాల వారికే రావాలి, అప్పుడే మనమే విజయం సాధించినట్టయితే. ఓకే అన్న, thank you. కలుద్దాం.
ఇంకోటి మున్నూరు అది అని అందరినీ తెచ్చి ఇళ్ళనే కలుపుతారు. మున్నూరు కాపులను తీసుకొచ్చి బీసీలనే కలుపుతారు, మైటార్లను తీసి బీసీలు ఎక్కడ పోవాలి?
బీసీల అదైతే కరెక్ట్.
అవునా కదా? ఇది ఎవరు ఆలోచిస్తలేరు.
ఇప్పుడు మున్నూరు కాపు బీసీలకు వస్తారు కదా,
బీసీలకే వేసింది కాబట్టి బీసీలకు వస్తారు బలవంతంగానే ఏదైనా బీసీలకు వేసిండ్రు.
బీసీలకు తీసుకో.
మరి కాపులు తీసుకొచ్చి బీసీలో చేసినప్పుడు ఇప్పుడు మరి ఉన్న బీసీలు ఎక్కడ పోవాలి?
ఇప్పుడు మొన్న మన వెంకటరమణారెడ్డి గారు అనుకుంటా బీజేపీ నుంచి రెడ్డికి కూడా రేపు రిజర్వేషన్ కావాలని అన్నాడు.
అందరు బీసీలకు వచ్చేస్తారు, బీసీకి ఇచ్చిన రిజర్వేషన్ తక్కువ.
లే రెడ్డికి కూడా సపరేట్ కావాలని అన్నాడు కదా ఆయన, అది కరెక్ట్ అది?
అదే మరి, అదే అది ఈక్వల్ టు రిజర్వేషనే కదా. ఇప్పుడు బీసీలకు వస్తేనే రిజర్వేషన్ కాదు, రిజర్వేషన్ సపరేట్ కావాలన్నప్పుడు అది కూడా ఒక అందుకు అదే కదా.
అంతే.
మరి అది ఎంతవరకు న్యాయం? మళ్ళీ ఇప్పుడు ఉన్న లీడర్స్ అందరూ అగ్రకులాలే, ఉన్న 1% వెల్మలు ఉండి ఇప్పుడు Hyderabad Telangana మొత్తం దోచుకున్నది వాళ్ళే.
Okay, thank you.
వేల కోట్లు ఉన్నాయి, లక్షల కోట్లు ఉన్నాయి, ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి?
అవు కరెక్ట్.
తిననీక తిండి లేనంత ఇప్పుడు వేల కోట్లు విల్లాసాలు, బుర్జ్ ఖలీఫాల ఇల్లు ఉన్నాయి. సో ఇది ఆలోచించాలి ఒకసారి.
ఓకే అన్న, thank you, కలుద్దాం.
రైట్ అన్న, కలుద్దాం.